అనపర్తి మండల రామవరం, పొలమూరు, ఎన్టీఆర్, మూలారెడ్డి నగర్, అనపర్తిలలో తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహాలకు నివాళులర్పించి టీడీపీ జెండాలను ఆవిష్కరణ చేసిన యువ నాయకులు నల్లమిల్లి మనోజ్ రెడ్డి. ఈ కార్యక్రమంలో అనపర్తి నియోజకవర్గం టీడీపీ నాయకులు అనపర్తి, బిక్కవోలు, రంగంపేట, పెదపూడి మండలాల టీడీపీ నాయకులు, గ్రామస్థాయి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎన్టీఆర్, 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 మూలారెడ్డి, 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 తెలుగుదేశం, తెలుగు తెలుగుదేశం, తెలుగుదేశం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం.
ఇవాళ అనపర్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా జరుపుకుంటున్నాం. అలాగే మొదటిసారిగా తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు అన్న నందమూరి తారక రామారావు గారు ఏవైతే స్కీమ్స్ పెట్టారో, మనిషికి కూడు, గుడ్డ, నీడ అని, ఆ మూడు కూడా అప్పుడు ఆయన ప్రవేశపెట్టినాయే. అది సేమ్ అదే ఇది చంద్రబాబు నాయుడు గారు సంక్షేమం అలాగే అభివృద్ధి రెండు కలిపి చేస్తున్నారు. ఇక ముందు కూడా పార్టీ ఇంకా బలోపేతం అవుతుందని తెలియజేస్తున్నాను.